హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారండి? శుక్రవారం రోజు వీడియో అండి. ఈ వీడియో చాలా బాగుంటుందండి, చూడండి. ఫస్ట్ టైం చూస్తున్నవారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుందండి. శుక్రవారం రోజు మీకు బోరు కొట్టకుండా కొంచెం సేపే ఉంటుందండి, ఎక్కువ టైం కూడా లేదు అని చెప్పి ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. కలర్లు వేసుకుంటే ముగ్గు చాలా బాగుంటుంది కదండి. శుక్రవారం రోజు, మంగళవారం రోజు కలర్లు అయితే వేస్తాను. ఇంటి ముందు ముగ్గు వేసేసుకోండి. దేవుడి దగ్గర దీపారాధన, ఇంటి ముందు ముగ్గు ప్రతిరోజు కూడా ఉండాలి. లేకపోతే అదేనండి జ్యేష్ఠాదేవి అంట. జ్యేష్ఠాదేవి అయినా దరిద్ర దేవత అయినా ఒకటేను. వాళ్ళైతే వచ్చేస్తారంటండి ఇంట్లోకి. వాళ్ళు వచ్చేసి ఇంట్లో గొడవలు పెట్టేస్తారు. చిన్న చిన్నవి కూడా పెద్ద దాకా అయితే వెళ్ళిపోతాయండి అని చెప్పి జాగ్రత్తగా ప్రతిరోజు కూడా దేవుడి దగ్గర దీపారాధన, ఇంటి ముందు ముగ్గు ఉండేటట్టు చూసుకోవాలి మనమైతే. ఇవి అయితే మా చెట్టుకి కాసిన పువ్వులు, సన్నజాజి పువ్వులు పెద్దవి అంటే పెద్ద పువ్వులు పూస్తున్నాయి. మొన్నంతా కూడా ఇంచేసానండి. అంతా ఇంచేసేలేక బాగా శుద్ధంగా ఎగురు పెట్టేసి జాజి పూలు అయితే పూసాయి. అయ్యారండి సన్నజాజి పూలు. ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకొని గ్యాస్ పై దగ్గర అండి, గ్యాస్ పైకి ఎదురుగానే పసుపు రాసేసుకొని బొట్టు అయితే కుంకుమ బొట్టు పెట్టుకుంటున్నాను. వారానికి ఒక్క రోజైనా చెయ్యాలి అలాగా. రోలు అయితే పెద్ద రోలు ఉందండి, కింద అయితే ఉందండి. కింద దంచేదానికి కూడా నేనైతే ఇంక దిగలేక కిందనే ఉండిపోయింది ఆ రోలు అయితే అని చెప్పి ఇంకా పైన అయినా రోలు కావాలని చెప్పి ఏదో చిన్న రోలు ఒకటి కొనుక్కున్నాను. రోలు రోకలి ఇంట్లో ఉంటే చాలా మంచిది కదండి అని చెప్పి ఆ చిన్న రోలుకి రోకలికి కొంచెం పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. శుక్రవారం రోజు అమ్మవారు పుట్టినరోజు లక్ష్మీదేవికి, అందుకని చాలా ఇష్టమైంది అని చెప్పి అమ్మవారికి అయితే చాలా బాగా చేసుకోవాలి. ఆమె పుట్టినరోజు కాబట్టి అమ్మవారు పుట్టినరోజు పసుపు రాసేసుకొని గ్యాస్ పై దగ్గర కూడా ఆగ్నేయ దీపం పెట్టుకునేదానికి బియ్యం పిండితో ముగ్గు అయితే వేసేసుకున్నాను.
హర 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 హరి హర శంభో శంకర ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద్బాంధవ రక్షక గోవింద గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద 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 ప్రియకాంతాయ కళ్యాణ.
పూజ అయితే ఇలా చేసుకున్నాను. చాలా బాగుందండి, చాలా బాగా చేసుకున్నాను నేనైతే. సన్నజాజి పూలన్నీ కూడా కట్టేసుకొని కామాక్షమ్మ దీపం దగ్గర అయితే పెట్టేసుకున్నాను. మట్టి ప్రమిదల్లో ఈరోజు దీపారాధన చేసుకున్నాను. రోజు ప్రమిదల్లో చేసేదే కదని చెప్పి మామిడి పళ్ళు సీజన్ కాదండి ఇప్పుడు, మామిడి పళ్ళు అయితే ప్రసాదంగా పెట్టేసుకున్నాను. మనమే తినేది కాదు, స్వామివారికి కూడా మామిడి పండు పెట్టుకోవాలి. ఏ పళ్ళు కాలంలో ఆ పళ్ళు, ఏ సీజన్లో అవి వస్తాయో అవి. రోజు అరటి పళ్ళు, బెల్లం ముక్క, వడపప్పు ఇవన్నీ కూడా పెడతా ఉంటాను. ఈరోజు మామిడి పళ్ళు అండి పొద్దునే తీసుకున్నాను. మామిడి కొమ్మలు కూడా ఈరోజు పెట్టానండి. పసుపు కుంకుమ పెట్టుకుంటే చాలా బాగుంటుంది మామిడి కొమ్మలకి. శుక్రవారం రోజు, మంగళవారం రోజు పచ్చగా ఉంటాయని చెప్పి మామిడి చెట్టు పక్కింటికి పోయి 2 కొమ్మలు అయితే ఇంచుకొని వచ్చేసి పెట్టేశాను. పూజ అంతా అయిపోయిన తర్వాత గ్యాస్ మండ దగ్గర కూడా అదేనండి, గ్యాస్ పెట్టుకునే దగ్గర అక్కడ కూడా ఆగ్నేయ దీపం అయితే పెట్టేసుకున్నాను. అదేనండి, రోజు చేయకపోయినా కానీ శుక్రవారం రోజు తప్పనిసరిగా గ్యాస్ పొయ్యి దగ్గర కూడా ఆగ్నేయ దీపం అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటే చాలా బాగుంటుంది.